ప్రజల మౌలిక అవసరాలు తీర్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. ఏలేశ్వరం నుంచి వయా నరేంద్రపట్నం మీదుగా జగ్గంపేట, కాకినాడ వరకు ఆర్టీసీ బస్ సర్వీస్ ఆయన ప్రారంభించారు. ముందుగా కిర్లంపూడి మండలం సోమవారం గ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి జెండా ఊపి బస్సు సర్వీసును ప్రారంభించారు. అనంతరం బస్సులోని కొద్ది దూరం ప్రయాణించారు. ప్రతి సామాన్యుడికి ట్రాన్స్పోర్ట్ అందుబాటులోకి తేవాలన్న ఆలోచనతో గ్రామీణ ప్రాంతాలకు బస్సు సౌకర్యం కల్పించామని తెలిపారు. గత ప్రభుత్వం ఈ బస్సులన్నింటినీ రద్దు చేయడంతో సామాన్యులు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో మళ్లీ సర్వీస్ పునరుద్ధరించామని అన్నారు.